నిండనే లేదు, ముఖము మీద ముడతలున్నవి. 40 ఏళ్ళు దాటనే లేదు, నొసటి పైన గీతలున్నవి. అదృష్ట రేఖాలంటారా బుద్ధిజీవులారా, ఆకలికొచ్చిన గీతాలంటారా? ఏమి ఆ ఇల్లు, వాళ్ళ ఇల్లు చూసి పోయినా పోతే, మన్ను ఊడిన మట్టి మిద్దెల సన్న సీమల పుట్టలున్నవి, సున్నమూడిన గోడాలకు బల్లి గుడ్లు తెల్లంగున్నవి, సాలె పురుగులల్లిన పరదాలే ఈ పేద వాళ్ళకు దేవుడిచ్చిన దోమ తెరలాయే. జీవితం నేర్పింది. జీవితం కుసుమధర్మన్నకు కానీ మాకు కానీ ఆ నేర్పిన తర్వాత చదువుకుంటే చదువుకుంటే మేము మళ్ళీ వెన్నెల ఇష్టం నాకు, కాకపోతే కుసుమశాస్త్రి ఇష్టం కనుక, నాకు విశ్వనాథ శైలి ఇష్టం కనుక, వీరవల్లని పాత్ర ఇష్టం ఉందా లేదా నాకు భేదం ఉంది, కానీ వెయ్యి పడగలతో విభేదం ఉంది, కానీ రచనా శైలి ఇష్టం కనుక, శివసాగర్ ఇష్టం కనుక, గద్దర్ ఇష్టం కనుక, జాషువా ఇష్టం కనుక, వాళ్ళందరూ చిలకమర్తి, కాళ్ళకూరి వాళ్ళందరూ ఇష్టం కనుక కొంచెం చదువుకునే అలవాటు మాత్రం. ఎందుకంటే చదువుకు అక్షరాన్ని దూరం చేసిన చిన్న కాగితం దొరికినా మా నాయన చెప్పేది చదివేది. చదువుకోవటం, చదివిన తర్వాత మనదైన ఉండటం, ఆ పద్ధతిలో పోతుంటే కొన్ని అవార్డులు వచ్చినాయి. ఇట్లా ఇవాళ కుసుమధర్మన్న అవార్డు ఎందుకంటే నాకు ఎంత గొప్ప ఆయన బతుకుంటే అక్కడితో ఆగేటోడు కాదు. మమ్మల్ని ఎందుకు దూరం చేస్తారు? మేము తరిసి కర్సే తాసు పామూలమా, తరిసి కర్సే తాసు పామూలమా, లాగి గుంజే రేగి కంపాలమా, కసితోని మేము కసితోని గరి కసితోని కుట్టేటి కందిరీగలమా. ఇంతకంటే కవిత్వం కాదు చెప్పండి మహానుభావుడు. ఆయన నాకొద్దు తెల్లతత్వం అనేది ఒక అంశం అది. గరిమెళ్ళ రాసిండా దానికి భిన్నంగా రాసిండా, కానీ ఎంత మంచి పోలిక ఆ రోజుల్లో ఈ హీన ప్రయోగాలు, ప్రబంధ నాయకులు ఉన్నత ప్రయోగాలు చేయాలన్న కాలంలోనే భారతదేశంలో అప్పటికి పాశ్చాత్య సాహిత్యంలో వచ్చిన అనేక ధోరణులు తెలవని రోజులోనే ఒక వేమన మార్గంలోనూ ఒక జాషువా భస్మ సింహాసనం రాయని రోజులోనే, ముక్కు ముఖమున్న చీకటి ముద్దవని రాయని రోజులోనే ఆయన మేము రేగ్గంపులమా, మేము తరిసి తరిసి పాములమా అని చెప్పి రాసి ఆ వాక్యం చూసిన తర్వాత ఆ మహాకవి యొక్క అవార్డు తీసుకోవడం నాకు సంతోషం. ఎందుకంటే ఆయన బతుకుంటే మహాకవి. ఎందుకంటే అంతవరకు తొలుత రాసిన పాటలు వేరు, అక్కడికి ఆయన బతుకుంటే కనుక నిజంగా మొదలయ్యేది 50 ఏళ్ళ తర్వాత కవితత్వం తాత్విక జీవితంలో ఒకతడు, తాత్విక ఆవరణలో ఒకతడు, తాను ఇంతవరకు అనుసరించి తాను ఇంతవరకు భావించింది, తాను రాస్తున్నది సరి అయిందేనా, అది ధోరణిగా తనను తాను ఆత్మ మరణ దశ మరణ.